మాపైన మా పార్టీ పైన కావచ్చు మా ఎక్స్ ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి కింద కావచ్చు మా పైన కావచ్చు కొన్ని కామెంట్ చేసినారు దానిపైన మేము ఈరోజు మళ్ళా దానిపైన మళ్ళా మరో మరో కామెంట్ చేయబోతా ఉన్నాం ముఖ్యంగా నిన్న ఈవి సుధాకర్ రెడ్డి గారు ఈ ప్రొద్దుటూరు రామ్ జట్మల అనేంత టోడ్ అనమాట లాయర్లలో ఈ విశ్వాకర్ రెడ్డి గారు ఆయన ఒక మా వరదరాజుల రెడ్డిది క్లీన్ వైట్ పేపర్ అని చెప్పినాడు మేము ఎక్కడే కానీ జూద జూదాలు ఆడే వాళ్ళకు కానీ దొంగబియ్యం అమ్మే వాళ్ళకు కానీ మేము ఫోన్లు చేయము మాట్లాడము పట్టుకోమని చెప్తాము మా వరదరాజుల రెడ్డి నేచర్ అట్లా అని చెప్తున్నాడు అసలు సుధాకర్ రెడ్డికి నాకు తెలిసి వరదరాజు రెడ్డి మంచోడు కొండారెడ్డి మంచోడు అని చెప్పే అధికారమే లేదు ఆయన చెప్తున్నాడు ఆయన ఆయనకే వదిలిపెడుతున్నాం ఆ మాట అయితే సుధాకర్ రెడ్డి గారు రామ్ జ్మహారాణి గారు దుర్సాన్పల్లె చౌటపల్లె గురించి ప్రస్తావించినావు నువ్వు ప్రస్తావించినావు కాబట్టి నేను ప్రస్తావించాల్సి వస్తుంది ఈరోజు పల్లెలో మున్వరనే గ్యామ్లర్ అని మీరే చెప్పినారు చౌటపల్లెలో గ్యామ్లర్ ఈ గ్యామ్లర్లను కోసం రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎలక్షన్ల తర్వాత మేము ఎస్పీని ట్రాన్స్ఫర్ చేయించినామని చెప్పినావు దీనికంటే ముందు ఆలోచన చేయి సుధాకర్ రెడ్డి గారు ప్రజెంట్ ఎమ్మెల్యే గారు ఏం చేసినారు రెండు వేల నుంచి పంతొమ్మిది వరకు ఈ పేర్ల గల్ల వాళ్ళు ఎవరైతే మీరు నిన్న ప్రస్తావించినారో వాళ్ళు మీ టీడీపీలో ఉన్నారు లక్ష్మీ అన్న కావచ్చు మున్వరు కావచ్చు వీళ్ళ కోసము టూ టౌం సి ఎస్ఐ సత్యనారాయణను ట్రాన్స్ఫర్ చేయించిన ఐదు నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు ఈ గ్యామ్లర్లను పట్టుకునే క్రమంలో అప్పుడు మీ మీరు అధికారంలో ఉన్నారు ఆ రోజు వీళ్ళను ట్రాన్స్ఫర్ ఆ రోజు వీళ్ళని పట్టుకోవాలని సత్యనారాయణ సార్ ప్రయత్నం చేస్తే సత్యనారాయణ సార్ను ఐదు నిమిషాల్లో ట్రాన్స్ఫర్ చేయించినారు గుర్తులేదా క్లీన్ వైట్ పేపరా వరదరాజు రెడ్డి ఇట్లాంటి విషయాలలో ఎక్కడ సార్ రామ్ జట్మల్లా గారు ఎక్కడా ఇదే రెండు వేల పంతొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వీళ్ళిద్దరూ మీ పార్టీలో ఉన్నారు తెలుగుదేశంలో మీ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మా పార్టీలోకి వచ్చినారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా పార్టీలో ఉన్నారు ఎస్ ఆరోజు మీరు చెప్తారు ఎస్పిని ట్రాన్స్ఫర్ చేయించినాము వీళ్ళ కోసమని ముందు మీరు చేయించింది ఇప్పుడు మళ్ళీ ఎవరు పార్టీలో ఉన్నారు వాళ్ళు మీ పార్టీలో ఉన్నారు ఇదే మున్వరు ఇదే లక్ష్మీరెడ్డి అన్న మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు ఈ రోజు ఏమన్నా వీళ్ళను నీతిమంతులా ఏదానికి తీసుకున్నారు మమ్మల్ని ఆ రోజేమో ఇట్లా టోళ్ళు అంతా మీ పార్టీలో ఉన్నారు గ్యామ్లర్స్ అంతా ఉండారు క్రికెట్ బుకీలు ఉండారు అంటారు ఈ రోజు ఏ రోజు లేరు మీ పార్టీలో కంగరగోసు నిన్న మొన్న ఏ పార్టీ ఏదంతా చేర్పించారు కూటమిలో చేర్పించారు మీదే ఒక డ్రామాగా ఇంకొక కౌన్సిలర్ క్రికెట్ బుకీని మీరు చేర్చుకోలేదా వీళ్ళను ఈ సర్పంచ్ను మీ పార్టీలో చేర్చుకోలేదా ఎక్కడ చేర్చుకున్నారు వీళ్ళను ఏమైనా ఈ మధ్యలో కుంభమేళకు ఇంచె స్పెషల్ ఫ్లైట్లో పోయి కుంభమేళాలో గంగా యమున సరస్వతి నదుల మధ్యలో తీసుకుపోయి పవిత్ర స్నానాలు చేపించి వీళ్ళతో ఈ గ్యామ్లర్స్తో ఈ కౌన్సిలర్లతో ఇంకా ఇప్పుటా నుంచి మేము ఇవన్నీ మానుకుంటున్నాము ఇంకా చెయ్యము అని అక్కడ పవిత్ర స్నానాలు ఏమన్నా చేర్చి చేపిచ్చుకొచ్చి వాళ్ళ ప్రొద్దురికి ఏమన్నా పిలిచికొచ్చినారా అట్లేమన్నా పిచ్చుకొచ్చి ఉంటే చెప్పండి ఈరోజు మీ పార్టీలో లేరా వీళ్ళకి సపోర్ట్ చేయడం లేదా మీరు మేము అడుగుతుండే పాయింట్ ఒకటే మా పార్టీలో ఉండే వాళ్ళను మా మా పార్టీ మీద మీరు ఏం చెప్పినారు అంత గ్యాంబ్లర్స్ అంటావు ఇప్పుడు మీ పార్టీలో ఉండేది గ్యాంబ్లర్లు కాదా వాళ్ళు అయిపోయినారు ఇప్పుడు మీరేం చెప్పినారు ఎలక్షన్స్ కంటే ముందు జూతం లేని ప్రొద్దుటూని చేస్తామన్నారు మేము అడుగుతుండేది అదే మీరు చెప్పిన మాట ప్రకారము ఈరోజు క్రికెట్ జరగడం లేదా మటకా జరగడం లేదా గ్యామింగులు జరగడం లేదా అన్నీ ఉన్నాయి దానికి జవాబు చెప్పమని చెప్తున్నాం నిన్న కాదు మొన్న మీ ముర్రు మునీరు మటకా రాస్తా దొరికినాడు దొరకలే ఎఫ్ఐఆర్ కూడా ఉంది ఎఫ్ఐఆర్ కూడా ఉంది మునీర్ది విత్ తో ఎఫ్ఐఆర్ ఇంకా కౌన్సిలరే మటకాలు రాచా దొరికితే ఇంకా ఏముంది అబ్బా ఇంకోటి క్లబ్ గురించి చెప్తాడు ఈ రామ్ జట్మలాని అయ్యా ఆ క్లబ్లో పదివేలు పదహైదు వేలు ఇరవై వేలు సిండికేట్ ఆడమని లేదు ఏముంది దాంట్లో పొద్దుపోయేదానికి స్కిల్ గేమ్స్ ఆడుకోమన్నారు చెస్ ఆడుకోవచ్చు క్యారం బోర్డు ఆడుకోవచ్చు టెన్నిస్ ఆడుకోవచ్చు ఇంకా ఎన్నో గేమ్స్ ఆడుకోవచ్చు ఏం మేమే అబ్జెక్షన్ చెప్పలే ముస్లిం ఉత్క ఒకవేళ పది రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు సిండికేట్ ఆడుకునే కూడా మేమే అబ్జెక్షన్ చెప్పలే మేము అబ్జెక్షన్ అలా చెప్తా ఉండేది పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు సిండికేట్ ఆడుతున్నారు చూడు రమ్మి ఆడుతున్నారు చూడు దానికి చెప్తాం అవును మాకు తెలియక అడుగుతా సుధాకర్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్లో మా గవర్నమెంట్లో క్లబ్బే తెచ్చలే ఇట్లాంటి జూదాలకు లేకోకుండా చెస్ ఆడుకుంటున్నారు క్యారమ్ బోర్డ్స్ సాడుతున్నారు ఆ రోజు లేని జీవో ఎట్లా ఎట్లొచ్చింది ఆడుకోమని ఇంకొకటి రెండు నెలల కిందట ఎస్పి ఉన్నాడు విష్ణుకుమార్ రాజు అర్శ హర్షవర్ధన్ రాజు ఉన్నాడు సార్ ఆయన ఉన్నప్పుడు మీరు ఎందుకు ఆడలే ఇదే జూదాలు ఎందుకు ఆడలే ఇప్పుడు ఈ ఈ కొత్తగా వచ్చిన ఎస్పీ గాని ఇంతకంటే ముందు ఉన్న ఎస్పీ గాని వచ్చినాక ఎందుకు ఆడుతున్నారు ఆ రోజు ఎందుకు ఆడలే ఆ రెండు మూడు నెలలు మీరు ఈ జూదాలే లేవు అది ఏంది కారణం ఆయన స్ట్రిట్ గా ఉన్నాడా వీళ్ళు స్ట్రిట్ గా లేరా దానికి జవాబు చెప్పాల్సింది మీరే ఎట్లా ఇది ఇంకొకటి ఈ క్లబ్ గురించి మాట్లాడతావు బ్రహ్మాండంగా జార్జ్ క్లబ్బు నూరేళ్ళు నూట పది ఏళ్ళు ఎవరిని పో ఎవరిని సాకింది జార్జి క్లబ్బు జార్జి క్లబ్బును సాకినారు ఈ వెయ్యి మంది మెంబర్లు ఆ జార్జి క్లబ్బును సాకుతూ మీలాంటి వాళ్ళు సాకు బాగుపడినారు దాంట్లో ఆ ముందర రూములు కట్టారే సుధాకర్ రెడ్డి ఎవరో తీసుకున్నారు ఎవరైతే జంపు చేతులో వాళ్ళే తీసుకున్నారయ్యా దాంతో నువ్వు ఒకరి ఐదు వేలకు మీరు జార్జి క్లబ్లో రూమ్ తీసుకొని ముప్పై వేలకు బాడెక్ ఇస్తున్నారు ఇచ్చింది వాస్తవమా కాదా నీకు రూమ్ ఉందా లేదా నువ్వు ముప్పై వేలకు ఇచ్చినావా లేదా నువ్వే కాదు మార్తలు సుధాకర్ ఇట్లా చెప్తా పోతే దండిగా పేర్లున్నాయి ఏం మీకేం తిండికి లేదు దాంతో ఎవరైతే క్లబ్లో వెయ్యి మంది మెంబర్లలో నష్టపోయినారో ఇబ్బంది పడినారో వాళ్ళ పిల్లలు భావన పడినారో వాళ్ళకి ఇవ్వండి ఆ రూము ఏ మీకేమైంది ఏం తిన్నిక లేకుండా ఉన్నారు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకోమని చెప్పండి ఆ రూమ్ తీసుకొని నువ్వేమన్నా వ్యాపారం చేస్తున్నావా వ్యాపారం చేయలే ఐదు వేలకి తీసుకున్నావు ఇప్పటికి లెక్క కట్టలే క్లబ్బుకు నువ్వేమో భారీగా దగ్గర రోజు ముప్పై నెల నెల ముప్పై వేలు తెచ్చుకుంటాడు తెచ్చుకోవడంలే ముప్పై వేలు తెచ్చాను ఐదు వేలకి తీసుకొని అదే దాంతో నష్టపోయిన వాళ్ళకి క్లబ్లో వేల రూపాయలు లక్షల రూపాయలు కోట్ల రూపాయలు పోగొట్టుకున్నారు ఆడి వాళ్ళకి మేలు చేయండి అంటే వాళ్ళ పిల్లలకి ఏమన్నా ఈ లెక్కలో ఒక్కరిన చదివించినారా వెయ్యి మంది కుటుంబ సభ్యు కుటుంబంలో ఎంతో మందిని వీధిన పడ్డ వాళ్ళ పిల్లలను మీరు ఏమన్నా చదివించినారా ఈ క్లబ్ ద్వారా ఏం చేసినారు ఎవరు మేము చేసినారు ఎవరైతే జంపుల చేతులు ఉన్నాయో వాళ్ళు బాగుపడినారు సన్నా చపక నష్టపోయినారు ఇంకొకటి నిన్ననే తెలిసింది ఆ ముస్లిం ముస్లి నాకు ఫోన్లు చేసినారు అన్నా వీళ్ళు ప పదివేలు ఇరవై వేలు సిండికేట్ ఆడే వాళ్ళకైతే అక్కడ ఉండే బాయిస్ అడిగి అడిగి కాఫీలు తెచ్చము భోజనాలు తెచ్చియడము ఒకటి మేము కింద క్యారమ్ బోర్డు ఆడుకునే వాళ్ళము చెస్ ఆడుకునే వాళ్ళము ఏదో చిన్న చిన్న గేమ్స్ ఆడుకునే వాళ్ళ గురించి ఆడుండే ఉండే ఏ పట్టించుకోరంట నీళ్లు దేవయా బాబు అంటే నీళ్ళు దారు అదే వాళ్ళకైతే నీళ్లు తాగితే బాటలు తీసుకుపోతున్నారంట ఇది వ్యత్యాసం మీరు ఎంతో క్లబ్ గురించి బ్రహ్మాండంగా చెప్తున్నావు ఏం లేదు అంతా ఇదే ఇంకొకటి ఇంకొక ఆయన పెద్ద పెద్దగా చెప్తాడు అయ్యా నీ ఇంట్లో జూదమాడిలే రోజుకు డెబ్బై వేలు లెక్క తీసుకోలే నువ్వు నీ ఇంట్లో ఆడిచ్చినావు నీ రూమ్ లో ఆడిచ్చినావు ఆడినోళ్ళని పిలిపియాలనా ఆడినోళ్ళే చెప్పినా నాతో ఏం సస్వర్లాగా చెప్తున్నావేమో డెబ్బై వేలు రోజు ఒక కన్స్ట్రక్షన్ పెట్టావు శివమణి కన్స్ట్రక్షన్ అని దాంతో పాపం ఓ పిల్లోడు ఇప్పటికి లెక్క యాడ కొత్తగా తెలియచేసుకున్నాడు ఆ పిల్లోడు అతని లెక్క ఇలా ఇప్పుడు నీ కాడుగు రావడం ఇబ్బందులు పడుతున్నారు ప్రతి ఒక్కరిని మెయిలింగ్ నువ్వు పది లక్షలు ఈ మధ్యకాలంలో విపరీతమైన బ్లాక్ మెయిలింగ్ వినో ఇన్ఫర్మేషన్ యాక్ట్ పెట్టించేది లెక్క కొట్టేది ఈ మధ్య ఒకరితో పది లక్షలు ఒకరితో ఏడు లక్షలు నీ ఒక ఆమతో అయితే రెండు లక్షలు ఇట్లా చెప్పుకుంటా పోతే ఓ కొల్లలు ఉన్నాయి నీ గురించి సత్వరా ఎత్తనావు కదన్నా ఏదో చూపించినావు ఎవరు ఆయన అనీఫ్ అనీఫ్ అనే అతను నల్ల ముందు మాకు సంబంధాలు ఉన్నాయని ఇది ఎవరిదన్నా ఈయన అనీఫ్ మురిగన్నా ఈయన నువ్వు ఉండవు నీకు ఈయనకేం సంబంధం అన్నా చూసినావన్నా ముర్లే చూడన్నా ఎవడన్నా ఆయన అనిఫు ఈడ నువ్వన్నా ఇదొకటి ఇంకొకటి వీడియోలో ఇదో అనీఫు ఆయన మునీర్ ఇద్దరు కలిసి మందు కొడతా జల్సాలు చేస్తున్నారు వీడియో పంపిస్తాం మళ్ళా కూడా మీకు జల్సాలు చేస్తున్నారు డ్యాన్సులు వేస్తున్నారు అనీఫ్ మునీరు మునీరు ఎవరు మట్కా కింగ్ మీ మట్కా కింగ్ అన్నా ఈ ప్రొద్దుటూరులో మట్కా కింగ్ ఈయన ఎవరున్నా ఈ వల్ల మురళి నువ్వే ఈ వల్ల బుక్కి నీ వల్ల వడ్డీ బాలుడన్న నీ ముగ్గురికి ఈ బుక్కితో ఏం సంబంధం ఉంది ముప్పై పైసలు బాగా ఉందా ఈ బుక్కీతో నీకు ఎన్ని పైసలు బాగా ఉంది అన్న మురళన్నా ఇట్లా ఫోటోలు దండిగా వచ్చాయి ఈ మధ్యకాలంలో థాయిలాండ్ ఎన్నిసార్లు పోయినావన్నా ఈ బుకీలతో దుబాయ్కి ఎన్నిసార్లు పోయినావు మురళన్నా మురళన్నా గోవాకి ఎన్నిసార్లు పోయినావు మురళన్నా ఈ బుకీలతో ఎందుకు పోయినావు ఎన్ని ఎంతెంత నీకు బాగాలున్నాయి ఇట్ట చెప్పుతా పోతే దండిగా ఉంటాయి ఎవరి గురించి ఎవరి గురించి అయినా ముందు మనం ఏందని నేను ఇంకొక ఇంకొక విషయం వరదరాజు రెడ్డి గారికి తెలియజేసేది ఏంటంటే నువ్వు చెప్పిన మాటలే మేము అడుగుతా ఉన్నాం పెద్దైనా ఎమ్మెల్యే గారు ఈ ప్రొద్దుటూర్ను జూద లేని ప్రొద్దుటూను చేస్తా ఉన్నావు అది చేయలేదు ఇక్కడ జూదాలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి మటకాలు ఉన్నాయి ఇప్పుడు దుట్టులో విచ్చలవిడిగా ఎక్కువైనాయని చెప్తా ఉన్నాం మేము ఒక నాలుగు నెలల కింద ఒక ప్రెస్ మీట్ పెట్టినా హర్షవర్ధన్ రాజు ఉండేటప్పుడు కొంచెం తగ్గింది అని చెప్పినాం ఆయన పోయినాక త్రిబుల్ అయింది విపరీతంగా పెరిగిపోయింది అని మళ్ళీ ఈరోజు స్టేట్మెంట్ ఇస్తున్నాం ఆయన మీద భయమా ఎందుకు ఆయన స్ట్రిక్ట్గా ఉన్నాడా మీ పైన అది వరదరాజు రెడ్డి గారిని అడుగుతా ఉన్నా వరదరాజు రెడ్డి గారు నిన్న నేను మా రన్న మా రాజపాలెం మండలంలో డిన్నర్ పిలిచినాడు ఒక పల్లెకి మా లీడర్ పది కిలోమీటర్లు ఉంది రాజపాల్యానికి భోజనానికి పిలిస్తే పోయినాక మా రన్నన్నను మమ్మల్ని కొందరిని చూసి ఆయన మందు తెప్పించే కార్యక్రమం పెట్టినాడు ఉత్తమ భోజనం బాగున్నది ఉందో అని మందు తెప్పియ్యాలని చూసినాడు అక్కడ ఉండే ఆ పల్లె మారుమూల పల్లె పది కిలోమీటర్లు ఉంది రాజబాల్యానికి అక్కడ ఉండే బెల్ట్ షాప్ ఓనర్కి ఫోన్ చేసినాడు అక్కడ ఉండే కూల్ క్యాన్ కూల్ వాటర్ క్యాన్ వాళ్ళకు ఫోన్ చేసినాడు ఫస్ట్ కూల్ క్యాన్ వాటర్ వాళ్ళకు ఫోన్ చేసినాడు ఎవరు అక్కడ ఉండే మా లీడరు అన్న ఒక ఇరవై లీటర్ల కూల్ క్యాన్ పంపి అని మరుక్షణమే అక్కడ ఉండే బెల్ట్ షాప్ ఓనర్ ఫోన్ చేసినాడు ఎవరు మా లీడర్ బెల్ట్ షాప్ ఓనర్ నుంచి రెండు నిమిషాలకు మ్యాన్సన్ హౌస్ మందు వచ్చింది ఫుల్ బాటల్ కూల్ క్యాను అర్ధ గంట అయింది రాలే అంటే అర్థం చేసుకో వరధరాజన్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు మన పరిపాలనలో బెల్ట్ షాపులు ఏ విధంగా ఉండాయి కూల్ క్యాన్ రావాలంటే అర్ధగంట పట్టింది అదే పల్లెలో మ్యాన్సన్ హౌస్ ఫుల్ బాటలు రావాలంటే రెండు నిమిషాలకు వచ్చింది ఇది ఎక్కడ చోద్యం నీళ్ళ క్యాన్ రావాలంటే గంట మందు బాటలు రావాలంటే రెండు నిమిషాలు అది మన పరిపాలన టౌన్లో విపరీతంగా బెల్ట్ షాపులు ఉన్నాయి మద్యం తాపుతున్నారు ఎన్ని కాల్ లేదా రోజు కామండూరు నుంచి పొద్దుటూరు వస్తున్నావు ఊరంతా తిరుగుతున్నావు ఏ షాపుల్లో మందు తాపడం లేదా అవైలబుల్ మందు మా మా గవర్నమెంట్ లో తొమ్మిదికో తొమ్మిదిన్నరకు మూస్తున్నారు పొద్దున మళ్ళా పది పదకొండుకో తెరుస్తున్నారు ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్ అవైలబుల్ ఉన్నాయి మీ పరిపాలనలో మళ్ళీ స్టేట్మెంట్ ఏమో నువ్వు బ్రహ్మాండంగా చెప్తావు బ్రహ్మాండంగా చెప్తావు ఎక్కడే కానీ చంద్రబాబు నాయుడు టాటా తీస్తా బెల్ట్ షాపులు ఉంటే అంటాడు నువ్వు మాత్రం తోలు తీస్తా అంటావు ఆయన టాటా తీస్తా అంటాడు నువ్వు మాత్రం తోలు తీస్తా అంటావు ఏడ ఎవరికి తీసినావు ఇంకొకటి ఈ తెలుగుదేశం నాయకులకి అందరికీ ఒక విన్నపం ఇట్లాంటి ఈ సౌకబారు మాటలు మాంకుని ఈ ప్రొద్దుటూరుకు సంబంధించిన మూడు వందల కోట్లు రద్దయింది డబ్బులు జగన్మోహన్ రెడ్డి గ్రాంట్ ద్వారా ఈ ప్రొద్దుటూరు పట్టడానికి ఎక్స్ఎమ్మెల్యే రాచమల్లి ప్రసాద్ రెడ్డి మా అవినాశన్న ద్వారా ఈ ప్రొద్దుటూరు పట్టణానికి మూడు వందల కోట్లు అంటే ఐదు వందల కోట్లు వచ్చింది మూడు వందల కోట్ల వర్కులు రద్దయినాయి అయితే ఇచ్చే కార్యక్రమం చూడండి ఏం రామ్ జట్మలాని గారు కోర్టుకు పోయా చంద్రబాబు నాయుడు కాళ్ళు కడుపులు పట్టుకునే అట్లనే మన మార్కెట్ ముప్పై కోట్లు ఎదురున్నారు నిలబడిపోతూ ఉంది దాంట్లో గురించి ఆలోచన చేయండి దాంట్లో గురించి పోండి సీఎం దగ్గరికి గ్యాదరింగ్లు ఆడిపించుకుంటే దానికి సీఎం దగ్గరికి గాదు పోవాల్సింది ఎస్పీల దగ్గర గాదు పోవాల్సింది వరదరాజు రెడ్డి గారు ఆ మూడు వందల కోట్ల ప్రస్తావన ఏంటి ప్రవీణ్ మన సీఎంలు కలిసినాడు ఒక లెటర్ చూపించి నేను అడిగినాను ఈ మార్కెట్ గురించి అడిగాడు మీరు కలిసినారా కలిసలేదా ఇచ్చినారా ఇవ్వలేదా ఎవరికి అర్థం లే ఆయన మాత్రం స్టేట్మెంట్ ఇచ్చుకున్నాడు మనం ఇచ్చినాం సీఎం ఏం చెప్పినాడు అది ఇంతవరకు ప్రస్తావన లేదు అట్లా దానిపైన ప్రెస్ మీట్ ఉండదు ఇంకొకటి బియ్యం నిన్నటి దినమున ఈ ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో కౌన్సిలర్గా ఉండే మురళన్న ఒక చక్కటి మాట చెప్పినాడు పదహైదు రూపాయలు కొంత అన్నాం బియ్యం ఇరవై రెండు రూపాయలకు అమ్ముతున్నామన్నాడు మా మురళన్న సంతోషం అద్భుతం ఒప్పుకున్నాడు అన్నకు ధన్యవాదాలన్న ఏ వరదరాజ్ రెడ్డి గారు మీ మీ కౌన్సిలరే చెప్తున్నాడు పదహైదు కొనున్నాము ఇరవై రెండుకు అమ్ముతున్నాం అంటే ఏడు రూపాయలు ఉంది కేజీకి ఏడు రూపాయలు ఈ పండించిన రైతుకు రూపాయి రావడంలే వీళ్ళు ఇక్కడ కొని అక్కడ అమ్మేదానికి ఏడు రూపాయలు లక్షల కేజీలు లక్షల కేజీలు అమలబొత్తం వేరే రాష్ట్రాలకు తదిలిపోతున్నాయి అంటే ఏడు రూపాయలు ప్రతి కేజీకి నేను మురళినే ఒప్పుకున్నాడు ఏం దీనిపైన ఏం కామెంట్ మీది దీన్ని ఏం చేస్తాడు మీరు మీరే అందిస్తున్నారా ఎవరికొరికి బాగాలరా దీంట్లో ఏడు రూపాయలు మురళీనే ఒప్పుకున్నారు కదా మీ కౌన్సిలర్ మీరే ప్రెస్మిట్ పెట్టించింది నిన్న ఆయన ద్వారానే ఒప్పించినారు నేను ఏంటిది ఎక్కడికి పోతుంది ఈ ప్రొద్దుటూరు ఇప్పటికైనా అంతా వర్గరాజు రెడ్డి గారు ఉక్కుపాగం మోపి ఈ అవినీతి దీనిపైన అంతా ఈ మటక క్రికెట్ గ్యామ్లింగ్ల పైన కొత్తగా డిఎస్పి గారు వచ్చినారు కొత్తగా ఎస్పీ గారు వచ్చినారు వీళ్ళని కలిసి ఈ ప్రొద్దుటూరులో విడిగా ఉంది దీనిపైన మీరు కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కఠినంగా చర్యలు తీసుకునేటట్టుగా మీరు చేయాలని మరీ మరీ కోరుతూ ఉందా ధన్యవాదాలు